ఎల్లమ్మ ఆదిపరాశక్తి అమ్మో ఎల్లమ్మ.
అమ్మవారు
అరే పుట్టులోన పుట్టినవమ్మ ఎల్లమ్మ, భూలోకం ఏలినవమ్మో ఎల్లమ్మ, భూలోకం ఏలినవమ్మో ఎల్లమ్మ.
పుట్టలోన పుట్టినవమ్మా ఎల్లమ్మ, భూలోక వెళ్ళినవమ్మో ఎల్లమ్మ, భూలోక వెళ్ళినవమ్మో ఎల్లమ్మ.
ఆ నరసింహులు గారు కనుక ఎల్లమ్మ పేరు మీద మరి 101 రూపాయి జగం జై బాబా. అరే చుట్టూ ముట్టు హైదరాబాదు ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ, నడ్డ నడమ బల్కంపేట ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ.
చుట్టుముట్టు హైదరాబాద్ ఎల్లమో ఎల్లమ్మ, నడనడ బల్కంపేట ఎల్లమో ఎల్లమ్మ,
అరే బల్కంపేట తలములోన ఎల్లమ్మ ఓ ఎల్లమ్మను బాయిలకులు ఉన్నావమ్మ ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ.
బల్కంపేట బాయిలో ఎల్లమో ఎల్లమ్మ, బాయిలో ఎల్లమో ఎల్లమో ఎల్లమ్మ, ఎల్లమో ఎల్లమ్మ, ఎల్లమో ఎల్లమ్మ, ఎల్లమో ఎల్లమ్మ, ఎల్లమో ఎల్లమ్మ, ఎల్లమో ఎల్లమ్మ.
ఏ బల్కంపేట తలములోన, బల్కంపేట తలములోన బాయిలకులు ఉన్నవమ్మ. అరే బంగారు రూపు గల్లా, అరే బ్రహ్మస్వరూపినివే. రే బల్కంపేట తలములోన ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ, నీ బంగారు రూపమే ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ. ఆ ఎల్లమ్మ పేరు మీద ఇచ్చిన వారికి కలుగు పుణ్యాలు కలుగు దోషాలు.
గుమ్మడికాయ
గల నూనె గల్ల వస్తామేమి, గల్ల ఎందుకు వస్తామే?
నువ్వు నూనె కళ్ళు ఎందుకు వస్తున్నా? గుమ్మడికాయ గుమ్మడికాయ
ఇక మీరు జరుగురి
అప్పుడు ఎల్లమ్మ చెప్పింది అన్నాడు ఆయన.
అమ్మ, అది గుమ్మడికాయ దండ పెట్టుకొని గణాదులు రావాలి,
లందలు నూనె అని చెప్పాను.
గణాదులు రావాలి ఇక్కడ.
అమ్మ శివసత్తులు గణాలు జర ముంగటారు.
ఇక్కడ రారి
శిగాలు పెట్టాలి, దేవుళ్ళ శిగాలు పెట్టాలి.
గుమ్మడికాయ దండం పెట్టుకొని
పెట్టకురి, పెట్టకురి. ఇక్కడ కాదు. మీరు బియ్యం పోయి మరి వడబండి కనుక ఇక్కడ జాగలేదు కానీ నీ ఇష్టం ఉంటే ఎల్లమ్మా ఇక్కడ నన్ను వెళ్ళిపోమని చెప్పి ఈనాడు ఒక మాతలింగమ్మ మాతలింగి అన్నారు. ఈ ఉట్టిగా జాక్కొని ఇస్తలేరని చెప్పి నా కట్టుకున్న బట్టలు నీకు ఇస్తా, పెట్టుకున్న సొమ్ములు ఇస్తా. మరి వడబండి కనుక సొమ్ములకు ఆశపడ్డది, బట్టలకు ఆశపడ్డది మాతలింగమ్మ. చినిగిపోయిన రైకే వెళ్ళి మాతలింగమ్మ ఎల్లమ్మ కట్టుకున్నది. మాతలింగమ్మ ఏనాడు ఇచ్చింది, ఏనాడు సొమ్ములు ఇయ్యంగానే అమ్మా ఎల్లమ్మని ఇష్టం ఉంటే ఇక్కడ జాగలి. ఇద్దరు పట్టుకొని పోయిపోయారు, ఇద్దరు పట్టుకొని పోయారు. జోడు ఎప్పుడైనా ఇట్లా ఆయన ఇటు వచ్చింది. అటువంటి కనుక ఏనాడు ఇక్కడ జాగలేదు. సాలింతలు సోలియాపల కాడ అప్పటి కాలాన్ని ఏనాడైనా తోలు మురుగబెట్టేది అందరా సంగడి కట్టే తోలు మురుగబెడితే రడగపు పెడగపు. ఆ సాలింతలు సోలియాపల కాడ 7 లంద గోళాలున్నాయి. నీ ఇష్టం ఉంటే లంద గోళాల కాడ ఎల్లమ్మో అక్కడ నువ్వైనా ఓ దేవి ఎల్లమ్మ, అక్కడైతే ఎల్లమ్మ నువ్వైనా ఎల్లమ్మ, అక్కడైతే ఎల్లమ్మ నువ్వైనా ఎల్లమ్మ, నీ యొక్క విషయం ఉంటే లందలోన నువ్వైనా,
ఇష్టం ఉంటే లందలో ఎల్లమ్మ.
అమ్మా మాతలింగమ్మ, ఒకవేళనైనా ఆ లంద గోళాలు ఈనాడు తోళ్ళు మురుగ పెడతాం. ఒకటి కాదు, రోడ్డు కాదు, 7 గోళాలు. నీ ఇష్టం ఉంటే అక్కడ సాక్కోమని మరి వడవంటి కనుక మాతలింగమ్మ చెప్పినప్పుడు
కొడుక రామస్వామి నువ్వు ఎయ్యబడికి నాకు అలా మురికిలంతా ప్రాప్తమైతున్నదిరా.
పోయి ఒక 5 పోయి
హర హర కన్న కొడుక నారాముడు, హర హర కన్న కొడుక రామస్వామి,
మెల్లగా పోయి.
కన్న కొడుక రామస్వామి,
రామ రామయ్యో, ఇక నువ్వు ఎయ్యబట్టికే రామస్వామి,
రారా కొడుక రామయ్యో, అయ్యా నువ్వు రామస్వామి,
ఇక నువ్వు ఎయ్యబట్టికే రామయ్యో, నాకు మురికిలంద ప్రాప్తమాయే కన్న కొడుక,
అయ్యా నువ్వు ఎయ్యబట్టికేరా రామయ్యో, నాకు మురికిలంద ప్రాప్తమాయే కన్న కొడుక,
మురికిలంద ప్రాప్తమాయే నారాముడా, నేను మురికిలందల్లరా
అయ్యో ప్రాప్తమాయే నా రాముడు, అయ్యా
అక్క
నారాముడా,
మురికిలందల్లరా నా రాముడా,
ఇక్కడ ఇక్కడ అక్క
దాక్కున కాలం వచ్చే రామస్వామి,
నేను దక్కున కాలం వచ్చే రామస్వామి,
అక్క ఇక్కడ
నేను దాక్కున కాలం వచ్చే రామయ్య,
అట్లా తోలకు అంటే మన ఇక్కడ ఇక్కడ వేసిన అక్క నేను
నేను దక్కున కాలం వచ్చే రామయ్యా,
కాడికి వచ్చినది ఎల్లమ్మనే,
అట్లా
లందగాడికి వచ్చినదే ఎల్లమ్మడే,
అయ్య లందగాడికి వచ్చినది ఎల్లమ్మరా,
లందగాడికి వచ్చినది ఎల్లమ్మరా,
తోలకు అంటే మన ఇక్కడ ఇక్కడ వేసిన
నేను లంద చుట్టూ తిరగబట్టే ఓ దేవుడు, ఈ లంద చుట్టూ తిరగబట్టే రేణుకమ్మ.
లంద చుట్టూ తిరగబట్టే ఓ దేవుడా, లంద చుట్టూ తిరగబట్టే రేణుకమ్మ.
కలకల కలకల కంటికి పుట్టడు పోసి మరి శివదేవి ఎల్లమ్మ
అలా పెద్ద ముందు బొమ్మ పో.
లంద కాడికి వచ్చింది. లంద కాడ ఒకవేళ లందకాయ చుట్టూ తిరిగినాదే, లంద చుట్టూ ఐదు చుట్టూ తిరిగి లంద కాడికి వచ్చి ఒకవేళ ఈ నీసు వాసన కౌసు వాసన రడకప్పు పెడకప్పు వాసనలు వస్తున్నాయి. ఈ లంద లోపల నేను ఎట్లా దాక్కోవాలని శివదేవి ఎల్లమ్మ, నేను ఈ లందనెత్తుకపోయి ఈ లందనెట్లా కడుక్కొచ్చుకోవాలి. కులము చిన్నదైనా గుణము పెద్దది అంటారు. ఏ వాడ లోపలికి పోయినా నాకు ఒకవేళ అటువంటి గోవు ప్రాధమంత జాగ దొరకలేదు. గొల్ల వాడల పోయినా, కుర్మ వాడల పోయినా, కాపు వాడల పోయినా, కరణ వాడల పోయినా, సబ్బన్న వర్ణాల జాతి రీతి వాడలని తిరిగినా ఎవరిళ్ళ పంట పోయినా గానీ నా రాముని పేరు ముంగడ పోతుంది, నా పేరు వెనకపోతున్నది. నా రాముడు పెట్టేగా ఈ గత్తరకు ఎవరింటి లోపల నాకు గోవు ప్రాణం అంత జాగా ఇవ్వలేరే. అరే జాంబవంతుల వాడకొస్తే కులము చిన్నదైనా గుణము పెద్దదంటారు. నా మీద దయదలిచి అటువంటి లందగోయం చూపించిర్రు. ఈ లందకాడికి వస్తే లందకాడ రడగబ్బు పెడగబ్బు నీసు వాసన కౌసు వాసన అటువంటి ఈగలు ఇప్పటి దోమలు దొల్లాడుతున్నాయి. ఒకవేళ ఈ లంద కూడా జాక్కున్న స్థలం వచ్చినప్పుడు ఈ లందకాడికి నేను వెళ్ళిపోతున్నంటే నా ఇంకెక్కడ జాగా దొరుకుతాయి అనుకుని శివదేవి ఎల్లమ్మ ఇక్కడ యాపాకు బట్టి శివదేవి ఎల్లమ్మ లంద లోపల కొట్టినప్పుడే నీసు వాసన పోయింది, కౌసు వాసన పోయింది, రడగప్పు పెడగప్పు వాసనలు పోతున్నాయి. ఉగ్గిన మైసాజి పొగలేసినట్టు గుప్పు గుప్పుల వాసన వస్తూ ఉన్నాయి. లందా లోపాల, లందా లోపాల, ఇల్లు పోతుంటారా, ఇల్లు పోతుంటే పోయిరాని చెట్లన్నీ రా పూతలు పట్టేరా, కాయలని చెట్లన్నీ రా కాతలు పట్టేరా, ఇక సూర్య చంద్రుడే ఇక గడగడ వనికేరా, ఇక ఆదివినంతారా ఇక అదిరా పట్టేరా, ఇక భూదేవంతారే ఇక వనక పట్టేరా, అమ్మల వారూరే అమ్మల వారూరా, లందా లోపాల, లందా లోపాల, అమ్మవారి ఎల్లమ్మ లంద దుంత ఉన్నదమ్మో.
కూతలు పట్టేరా, కాయలను చెట్లన్నీరా, కాతలు పట్టేరా, సూర్య చంద్రులే గడగడ వనికేరా, ఆదేవంతారా ఎదర పట్టేరా, భూదేవంతారే ఉనకా పట్టేరా, అమ్మనారే అమ్మనారురా, లోపాల లందాలో బాల.
శివదేవి ఎల్లమ్మ లందలో దుంకినప్పుడు నక్కలోకము నాగలోకము శివదేవి ఎల్లమ్మ వెళ్ళిపోతూ ఉన్నది. లంద లోపలికి వెళ్ళిపోయిన తర్వాత లంద మీద పుట్టవలుస్తున్నదమ్మా. లందకాడ ఎల్లమ్మ మర్యాద ఈ ప్రకారంగా ఉండంగా అటువంటి పుప్పల బంతుల రాముడు వెళ్ళిపోయిండు. రాముని చేతికి మరి పుప్పాల బంతులు దొరుకుతూ ఉన్నాయే. పుప్పాల బంతులు దొరికినప్పుడే పుప్పాల బంతుల చేత పట్టుకుండు రామయ్య. మచ్చేడు మావరం వచ్చిన మచ్చేడు మావరం లోపల ఒకవేళ అటువంటి చెల్లె కనబడుతుంది, తమ్ముడు కనబడుతురు కానీ తల్లి కనబడతలేదు. అటువంటి నలుగురు తమ్ములను నలుగురు నాలుగు దిక్కుల కట్టేసి చెల్లె సిరియాల గౌరమ్మని గంప కింద కోడి పిల్లని గమ్మినట్టు అటు సిరియాల గౌరమ్మని గమ్మింది. నలుగురు తమ్ముల తీసుకుంటూ చెల్లె సిరియాల గౌరమ్మని తీసుకొని చెల్లెల గౌరీదేవి మన తల్లి ఎక్కడ పోయిందమ్మా, మన తల్లి ఎక్కడ పోయిందన్నప్పుడే అటువంటి సిరియాల గౌరమ్మ ఏమంటే ఉన్నది, అయ్యయ్యో అన్నయ్యా మమ్మల్ని ఎక్కడ వాళ్ళని అక్కడ ఆడమూట కట్లు కట్టేసి ఒకరు పడమడి బాగానే మన తల్లి పోయిందన్నప్పుడు ఎల్లమ్మ పోతుండంగా అటువంటి ఎడమకాలు తీసింది, అటువంటి ఎడమకాలు కుడికాలు లేపుతుంటే పోతుంటే ఏదో బండారి కొలుతుంది, పందు బండారి కొలుతున్నది. బండారి జాడలు చూసుకుంటే భార్గా విరాముడే.